హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. నా పేరు అయితే శైలజ అండి. ఈరోజు అయితే మరో రెసిపీ తోటి వచ్చేసినాం కదా, వంకాయ ఆలుగడ్డ అలా టమాటా కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చండి. దీనికోసం అయితే ముందుగా అయితే బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అనేది వేసుకుందాం. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోలో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పచ్చిమిర్చి అట్లనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అదే క్లిప్ అయితే మిస్ అయింది. అట్లనే వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందామండి. కలిపి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసుకుందాం. ఉప్పు అట్లనే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని వీటిని అయితే మంచిగా వేయించుకుందామండి. చూడండి, కొద్దిగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లనే పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇట్లా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు ఆలుగడ్డ ముక్కలు వేసుకుందామండి. ఆలు ఆలు ముక్కలు వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని వీటిని కొద్దిగా అయితే ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇవి కొద్దిగా ఫ్రై అయిన ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే వంకాయ ముక్కలు వేసుకుందామండి. వంకాయ ముక్కలు పావు కేజీ రకం ఉంటాయి, అట్లనే ఆలుగడ్డ ముక్కలు పావు కేజీ రకం ఉంటాయి. ఒకసారి అయితే కలిపేసుకున్నాం. ఇట్లా కలిపేసుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు అయితే మగ్గించుకున్న తర్వాత చూడండి, మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత కొద్దిగా అయితే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఒకసారి కలిపేసుకున్న తర్వాత టమాటా ముక్కలు అనేది వేసుకుందామండి. రెండు పెద్ద సైజు టమాటాలు ఇలా చిన్న ముక్కలు కట్టేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత పైనుంచి అయితే ఒకసారి అయితే మూత పెట్టుకొని టమాటా ముక్కలను మగ్గనిద్దాం. చూడండి, కొద్దిసేపటి తర్వాత అయితే టమాటా ముక్కలు అనేది ముక్కలు అనేది మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే ఒకసారి అయితే మొత్తాన్ని కలిపేసుకుందామండి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి కొద్దిసేపు అయితే మనం మగ్గించుకుందాం. చూడండి, కొద్దిసేపటి తర్వాత అయితే ముక్కలు అనేది కొద్దిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే కారం వేసుకుందామండి. కారం వేసుకొని ఒకసారి అయితే కారాన్ని మొత్తం కలిసేలా కలుపుకుందాం. టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకున్న తర్వాత కారం మొత్తం ముక్కలకు పట్టేలా కలిపేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. కారం కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనించిన తర్వాత కారం ఉడికిపోయిన తర్వాత పైనుంచి అయితే కొత్తిమీర వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టుకొని మరి కొద్దిసేపు అయితే ఉడికించుకుంటే మనకి కారం అనేది మంచిగా ఉడికిపోయి కొద్దిగా నీరు అనేది పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకు సరిపోతుందండి. తర్వాత మూత తీసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకు కూర అనేది రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కూర అనేది దింపేసుకొని మనం అన్నంలోకి అలాగే చపాతీలోకి పూరీలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ ఆలుగడ్డ అలాగే టమాటా కర్రీ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి friends. Please thank you for watching అండి.